హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? అసలు ఆ క్లైమేట్ చూడండి. ఇది ఈవినింగ్ టైం అండి, చీకటి పడే టైము. ఒకవైపు వెలుగు, ఒకవైపు చీకటి. చాలా చాలా లవ్లీగా అనిపించిందండి క్లైమేట్ అయితే. వర్షం వచ్చే రావడానికి సూచనగా ఇలా అనిపించిందండి. చాలా విచిత్రంగా అనిపించిందండి నాకు. నేను ఎప్పుడూ ఇంత అబ్జర్వ్ చేయలేదండి. ఒకవైపు అంతా వెలుగు, ఒకవైపు మబ్బులు. చాలా చాలా లవ్లీగా అనిపించిందండి. వెంటనే మొబైల్ తీసి ఇలా బంధించానండి, మీరు కూడా చూస్తారని చెప్పి. అసలు యూట్యూబర్స్కి ఉండే లక్షణం అది కదండి, ఏదన్నా మొబైల్లో బంధించడం, మీకు చూపించడం, మై ప్రకృతిలోని అందాలు ఆనందాలు అన్నీ షేర్ చేయాలనుకుంటామండి యూట్యూబర్స్గా. నాకైతే మాత్రం చాలా చాలా లవ్లీగా అనిపించిందండి. ఇది రియల్గా కన్నా మొబైల్లో చూస్తే మరీ అందంగా అనిపించిందండి. నాకైతే ఇలా ప్రతిదీ మొబైల్లో క్యాప్చర్ చేసి చూపించాలనుకుంటానండి. ఏదున్నా సరే నాతో పాటు మీరు కూడా ఆనందంగా ఉండాలి, మీరు కూడా ఎంజాయ్ చేయాలి ఈ ప్రతి మూమెంట్ అనే ఉద్దేశంలో ఉంటానండి నేను. కొంతమందికి అయితే ఇది అంత అవసరమా అని అనుకోవచ్చండి. నాకైతే మాత్రం చాలా చాలా ఇష్టమండి ఇలా నేచర్లో ప్రతిదీ నాతో పాటు మీరు కూడా చూసి ఎంజాయ్ చేయాలనుకుంటానండి నేను. ఉంటానండి, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్ అండి, నమస్తే అండి.